అందరికీ నమస్కారం. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోయినాయి. ఇంట్లో ఉన్నటువంటి రిలేషన్ల మీద, తండ్రితో ఉన్నటువంటి రిలేషన్ కానీ, లేకపోతే తల్లితో ఉన్నటువంటి రిలేషన్ కానీ, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, ఇటువంటి రిలేషన్తో ఎటువంటి అనుబంధము, ఆప్యాయత, ప్రేమ కనబడటం లేదు. ఇప్పుడున్నటువంటి ఇన్సిడెంట్లు చూస్తూ ఉంటే కనుక ఇవన్నీ ఆర్థిక సంబంధాలుగానే మారిపోయినాయి అని చెప్పి అనిపిస్తుంది. రీసెంట్గా కరీంనగర్ జిల్లాలోని రామమడుగు అనే ప్రాంతంలో మామిడి వెంకటేష్, మామిడి నరేష్ వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు. ఈ మామిడి వెంకటేష్ కొంచెం మెంటల్గా అన్స్టేబుల్గా ఉంటాడు. దాంతో ఎటువంటి ఉద్యోగం చేయట్లేదు, ఇంటి పట్టునే ఉంటాడు. మామిడి నరేష్ వచ్చి ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తున్నాడు. ఈయన ట్రాన్స్పోర్ట్ వ్యాపారం అది చేస్తూ ఉండగా 3 టిప్పర్లు అవి కొన్నాడు, అప్పు చేసి ఈఎంఐలు అవి కడుతున్నాడు. కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదురైనాయి కొన్నాళ్ళ తర్వాత. ఈ ట్రాన్స్పోర్ట్ వ్యాపారం అది సరిగ్గా లేక, దాంతోపాటు ఈయన షేర్ మార్కెట్లో కొన్ని షేర్లు కొనడం, అవి కూడా నష్టాలు రావడంతో దాదాపుగా 1.5 కోటి పైనే అప్పులైపోయాడంట ఈ మామిడి నరేష్. దాంతో ఈ మామిడి నరేష్కి ఒక ఆలోచన వచ్చింది. ఈ అప్పుల భారం తట్టుకోలేక ఈ అప్పుల నుంచి ఏదో రకంగా బయటపడాలని చెప్పి ఒక ప్లాన్ వేసాడు. మామిడి నరేష్ అన్నయ్య ఎవరైతే ఉన్నాడో మామిడి వెంకటేష్ మీద 4 కోట్ల రూపాయల పాలసీలు, 4 పాలసీలు తీశాడు. ఒక 6 నెలలు వెయిట్ చేశాడు. ఆ పాలసీలు తీసిన తర్వాత యాక్చువల్గా ఈ పాలసీలు ఎవరి మీద అయితే తీస్తామో ఆ వ్యక్తి చనిపోతే కనుక నామినీగా ఎవరిని పెడతామో ఆ వ్యక్తి పేరు మీదుగా డబ్బులన్నీ వెళ్తాయి, ఆ 4 కోట్ల రూపాయలు వెళ్తాయి. మీకు ఇంకా కథ అర్థమైపోయి ఉంటుంది. ప్రీ ప్లాన్డ్గా అంతా ప్లాన్ చేసుకున్నాడు. ఇతనికి రాకేష్ అనే వ్యక్తి 7 లక్షల రూపాయలు అప్పిచ్చాడంట. ఎవడో మామిడి నరేష్కి. వాడు ప్రెజర్ పెడుతున్నాడు, నా 7 లక్షల రూపాయలు ఇచ్చే ఇచ్చే అని చెప్పి ప్రెజర్ పెడతా ఉంటే, నేను మా అన్నయ్య పేరు మీద 4 పాలసీలు తీశాను, 4 కోట్ల రూపాయల పాలసీలు, అన్ని లేపేసామనుకో నీకు ఇవ్వాల్సిన డబ్బుతో పాటు ఇంకొక అదనంగా 5-6 లక్షలే ఎగస్ట్రా ఇస్తాను, సో వాడిని లేపడంలో నువ్వు కూడా సహకరించు అని చెప్పి వాడికి చెప్తే వాడు కూడా హెల్ప్ చేశాడంట ఈ మామిడి నరేష్కి, మామిడి వెంకటేష్ని చంపేయటానికి. దాంతో వీళ్ళందరూ ప్లాన్ వేసుకున్నాడు. మొత్తానికి గత నెల 29వ తారీఖున రామమడుగు అనే ప్రాంతంలో ఈ మామిడి నరేష్కి సంబంధించిన లారీ బ్రేక్ డౌన్ అయిపోయిందని చెప్పి అన్నయ్యని అక్కడికి పిలిపించి అక్కడ కింద లారీ కిందకు దూరమని చెప్పి, అక్కడ ఏదో పని చేయమన్నట్టు కిందకు దూరమని చెప్పి ఆ లారీ అతని మీద నుంచి పోనిచ్చేశారు. సో అదంతా ప్రమాదం జరిగినట్టు ప్లాన్ చేశారు మొత్తం. దాంతో ఈ పాలసీలకి అప్లై చేశారు కదా, ఆ పాలసీ వాళ్ళు ఎంక్వైరీకి వస్తారు కదా, వాళ్ళకి అనుమానం వచ్చి ఈయనంటే 6 నెలల క్రితమే 4 కోట్ల రూపాయల పాలసీలు తీశాడు ఏంటి మొత్తం అంతా కనుక్కుంటే ఆ కుర్రోడేమో మామిడి వెంకటేశ్ ఏమో మెంటల్గా అన్స్టేబుల్గా ఉన్న వ్యక్తి అని చెప్పి పాలసీ అధికారులకి తెలిసింది. ఎవరైతే నామినీగా ఉన్నాడో అతని గురించి కూడా కనుక్కుంటారు పాలసీ అధికారులు వచ్చినప్పుడు. అతని ఆర్థిక లావాదేవీలు అన్నీ చూస్తారు. ఈ పాలసీ అతనికి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు వాళ్ళకి ఈ పాలసీ అధికారులు ఎవరైతే చెకింగ్కి వచ్చారో వాళ్ళకి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఈ మామిడి నరేష్ని తీసుకెళ్ళి విచారిస్తే మొత్తం విషయాలన్నీ బయటకు వచ్చింది. తన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికే మెంటల్గా అన్స్టేబుల్గా ఉన్నటువంటి అన్నయ్యని చంపేశాడు పాలసీ డబ్బుల కోసం. గత కొన్ని రోజుల క్రితం కాకినాడ జిల్లాలో కూడా ఇటువంటి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఒక కొడుకు బెట్టింగ్లు అవి ఆడి అప్పుల పాలైపోతే తన తండ్రి పేరు మీద పాలసీ ఉందని చెప్పి అతన్ని చంపేస్తే ఆ పాలసీ డబ్బులు తనకు వస్తాయని చెప్పి ప్రీ ప్లాన్డ్గా తండ్రిని లేపేయడానికి ప్లాన్ వేసి ఒక యాక్సిడెంట్ చేస్తే పోలీసుల విచారణలో కొడుకే తండ్రిని ప్రీ ప్లాన్డ్గా చంపేయడానికి ప్రయత్నించాడు అని చెప్పి తెలిసింది. అయిపోయింది, మూసేశారు కొడుకుని. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ కేసులో కూడా మామిడి నరేష్ని అతనికి సహకరించిన అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇలా ఉన్నాయి బయట పరిస్థితులు. అందుకనే అన్న మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోయినాయి. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత అటువంటి ఏమీ లేవు. ఇప్పుడు మామిడి నరేష్ అనే వ్యక్తి అప్పులు పాలైపోతే కనుక, అప్పులు కట్టలేకపోతే కనుక ఇంట్లో వాళ్ళతో కూర్చుండి ఇది ఇది పరిస్థితి అని చెప్పి మాట్లాడాలి. అంతేగాని ఇంట్లో అన్నయ్యని చంపేసి అన్నయ్య పేరు మీద ఉన్నటువంటి పాలసీ ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి ఆలోచించటం ఏంటి? ఎంత అడవి మూర్ఖంగా ఆలోచించాడు, ఎంత స్వార్థంగా ఆలోచించాడు. చచ్చిపోతే నువ్వు చచ్చిపో, ఆ డబ్బులు అప్పులు చేసినోడు నువ్వు కాబట్టి నువ్వు పో. అమాయకుడైనటువంటి ఆ వ్యక్తిని చంపడానికి నువ్వెవడు అసలు? ఈ సినిమాల్లో వీటిలోనే చూస్తున్నారు ఈ మధ్యలో సేమ్ ఇటువంటి కేసుకి సంబంధించిన సినిమా ఒకటి వచ్చింది. ఆ సినిమా పేరు ఏంటో గుర్తులేదు కానీ ఎవరూ లేనటువంటి వ్యక్తుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళ పేరు మీద పాలసీ కట్టి వాళ్ళని చంపేయటం, ఆ పాలసీ డబ్బులు వీళ్ళు తీసుకోవటం. ఆ సినిమా కథ ఇది. ఆ సినిమా ఎండింగ్ అంతా వీళ్ళు చూసుంటారు. ఆ సినిమా ఎండింగ్లో ఆ తప్పు చేసినటువంటి వ్యక్తులు దొరికిపోతారు, వాళ్ళకు కూడా శిక్షలు పడతాయి. ఆ సినిమా చూసి ఇన్స్పైర్ అయితే కనుక ఆ సినిమాలో క్లైమాక్స్ కూడా చూడండి. ఆ సినిమా క్లైమాక్స్లో తప్పు చేసినటువంటి వ్యక్తులు దొరికేస్తారు, శిక్షలు పడతాయి. మీకు కూడా ఇటువంటి తప్పులు ఏమన్నా చేయాలనుకుంటే కనుక, దొరకము అనుకుంటే కనుక అది పొరపాటు. ఖచ్చితంగా చట్టం ముందు మీరు నిలబడతారు, మీకు కూడా శిక్షలు పడతాయి. రక్త సంబంధాల్ని చంపుకోవటం ఏంట్రా డబ్బుల కోసం? అప్పులుంటే బాధ్యతగా పనిచేసి కష్టపడి కట్టాలి. ఈరోజు మనం ఫెయిల్ అయ్యాం, అప్పులు పాలైపోయాం, రేపొద్దున్న కాలమే మనకు సమాధానం చెప్తుంది మనం ఎంతవరకు నిలబడతాం అని చెప్పి. కాలంతో పాటు పోరాడాలి కానీ ఇలా కక్కుర్తి పడకూడదు, ఇలా దరిద్ర పనులు చేయకూడదు.